బెజవాడ తూర్పులో ఈసారి ఉదయించేది ఎవరు? పొలిటికల్ అస్తమయం ఎవరికి? పెరిగిన పోలింగ్ శాతం ఎవరెవరికి అనుకూలం? పార్టీ పెట్టాక బోని కొట్టని వైసీపీ ఖాతా తెరుస్తుందా, లేక టీడీపీ హ్యాట్రిక్ కొడుతుందా? బెజవాడ మూడు నియోజకవర్గాల్లో తూర్పునకు మాత్రం ఎందుకంత ప్రత్యేకత? ఇక్కడున్న స్పెషల్ ఏంటి? Let's watch. A P politics మీద బెజవాడ రాజకీయాల ప్రభావం ఎంతో కొంత ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఇక్కడ పట్టు కోసం పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్ పెడుతున్నాయి అన్ని పార్టీలు. ఈ క్రమంలోనే సిటీలో కీలకమైన విజయవాడ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గంపై తీవ్ర ఆసక్తి పెరుగుతోంది. రాజకీయ వర్గాల్లో వైసీపీ ఏర్పడ్డాక ఇక్కడి నుంచి ఒక్కసారి కూడా గెలవలేదు. అలాగే ఉమ్మడి జిల్లాలో ఒకనాడు చక్రం తిప్పిన దేవినేని ఫ్యామిలీ కూడా ఇక్కడ ఇప్పటిదాకా ఖాతా ఓపెన్ చేయలేదు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున పోటీ చేసిన దేవినేని నెహ్రూ స్వల్ప తేడాతో ఓడిపోయారు. అలాగే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ తరపున మరోసారి నెహ్రూ నామమాత్రంగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కుమారుడు దేవినేని అవినాష్ బెజవాడ వదిలి గుడివాడ నుంచి టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి మాత్రం బెజవాడ నుంచి గెలవాలి అన్న పట్టుదలతో తూర్పు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీకి దిగారు అవినాష్. ఈ నియోజకవర్గం గతంలో వంగవీటి ఫ్యామిలీకి కంచుకోటగా ఉండేది. గతంలో వంగవీటి రంగా మొదటిసారి ఇక్కడి నుంచి పోటీ చేసి గెలిచారు. ఆయన హత్య తర్వాత రెండుసార్లు రంగా భార్య రత్నకుమారి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో రంగా కుమారుడు రాధా తొలిసారి పోటీ చేసి గెలిచారు. రాధా తిరిగి రెండు వేల పద్నాలుగులో తూర్పు బరిలో ఓడిపోయారు. ప్రస్తుతం ఈ నియోజకవర్గం టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కు కంచుకోటగా మారింది. రెండు వేల తొమ్మిదిలో ఓటమి పాలైన గద్దె రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వరుస విజయాలు నమోదు చేశారు. ఈసారి హ్యాట్రిక్ కొడతానని గద్దె సవాల్ చేస్తుంటే బోణీ కొడతానని అవినాష్ ధీమాగా ఉన్నారట. పెరిగిన పోలింగ్ పర్సంటేజ్, భారీగా మహిళలు ఓటింగ్కు రావడం కలిసొస్తాయన్న అంచనాతో ఉందట అవినాష్ వర్గం. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కమ్మ, కాపు సామాజిక వర్గాల ఓట్లు లక్ష దాకా ఉన్నాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ఓట్లు కూడా లక్ష వరకు ఉన్నాయి. మొత్తం ఓట్ల సంఖ్య రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఏడు పాయింట్ నాలుగు శాతం ఓట్లు పోలవగా ఈసారి అది డెబ్బై ఒకటి పాయింట్ మూడు మూడు శాతానికి పెరిగింది. ఇక ఈసారి మహిళల ఓట్లు కూడా పురుషుల కంటే తొమ్మిది వేల దాకా ఎక్కువగా పోలయ్యాయి. ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో ఆరు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులతో పాటు సంక్షేమ పథకాలను అందించడం, పెరిగిన పోలింగ్ శాతం మాకు ప్లస్ అవుతుందని అవినాష్ శిబిరం లెక్కలేసుకుంటున్నట్టుగా తెలిసిందే. నాలుగేళ్లలో నియోజకవర్గమంతా పర్యటించడంతో పాటు కమ్మ, కాపు వర్గాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టడంతో అట్నుంచి కొంతైనా పాజిటివ్ ఓటు వస్తుందని భావిస్తున్నారు అవినాష్. దీనికి తోడు ఒక్క ఛాన్స్ అంటూ ఆయన చేసిన ప్రచారం కూడా ప్లస్ కావచ్చన్న లెక్కలున్నాయి. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాత్రం హ్యాట్రిక్ కొడతానన్న గట్టి నమ్మకంతో ఉన్నారు. మెజార్టీ సైతం యాభై వేలకు తగ్గదని ఆయన ధీమా ఇంకా ఉత్కంఠను పెంచుతోంది. దీంతో బెజవాడ తూర్పులో కొత్తగా సూర్యోదయం అవుతుందా లేక ఉన్న సూర్యుడే మరింత వెలిగిపోతాడా అన్న చర్చ హాట్ హాట్గా జరుగుతోంది.